ప్రభుత్వ సిద్ధార్థ వైద్య కళాశాల బాలికల నూతన వసతి గృహ నిర్మాణ భవనాన్ని మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ కేశినేని శివనాథ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వైద్య కళాశాలలో బాలికల వసతి గృహం నిర్మాణానికి జగన్ ఐదు కోట్లు కూడా ఇవ్వలేదని, నిధులు ఇవ్వని వ్యక్తికి పీపీపీ కళాశాలల గురించి మాట్లాడే అర్హత లేదని వ్యాఖ్యానించారు.
ఎవ్వరూ ఏమీ ఆలోచించకుండా, అంటే భయపడకుండా ఒక్క విషయం చెప్పండి నాకు. ఈ కోటి సంతకాలకు సంబంధించి మీలో ఎవరన్నా పీపీపీకి వ్యతిరేకంగా సంతకం పెట్టారా? ఏం మొమాట పడకండి, ఇది భయపడకండి. ఎవరన్నా పెట్టి ఉంటే, నేను మనవి చేస్తున్నా, ఎవరన్నా పెట్టి ఉంటే ఒక్కరు చెయ్యి ఎత్తండి. చెయ్యి ఎత్తితే మేము ఈ నిర్ణయాన్ని పునఃసమీక్షిస్తాం. ఎవరన్నా ఒక్కరు చెయ్యి ఎత్తండి, ఎవరన్నా పెట్టి ఉంటే. స్టూడెంట్స్ పెట్టారమ్మా? మెడికోస్ కదా మీరు పెట్టారా? పెట్టలే. ఫ్యాకల్టీ, ఇక బయట నర్సింగ్ వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు పెట్టలేరు. ఎవరు పెట్టకపోతే మరి కోటి సంతకాలు ఎలా వచ్చాయి? మన population five point three crores. అప్పుడే పుట్టిన బిడ్డ కూడా సంతకం పెట్టింది అనుకున్నాం. హాస్పిటల్లో కదలలేని వ్యక్తి కూడా సంతకం పెట్టుకున్నాడు అనుకున్నాం. చదవలేని వాళ్ళు, చదువురాని వాళ్ళు, మారుమూల ప్రాంతాల్లో ఉన్నవాడు, గిరిజన ప్రాంతాల్లో ఉంటున్నవాడు, అందరూ సంతకాలు పెట్టుకున్నాం. ఉద్యోగస్తులు మొత్తం సంతకం పెట్టారు అనుకున్నాను చెప్తాను. ఈ ఐదు కోట్లకి అట్లా సంతకం పెట్టాలంటే ప్రతి వంద ఐదు మందికి ఒకరు సంతకం పెట్టి ఉంటే కోటి సంతకాలు అవుతాయి, అవునా? మీలో ఎవరు పెట్టలేదు. నేను ఒక యాత్ర చేస్తున్నా పదిహేను రోజులుగా. ఆ పదిహేను రోజులుగా ప్రతి మీటింగ్లో నేను ఐదు నుంచి ఆరు వేల మంది అడ్రస్ చేస్తున్నా. ప్రతి మీటింగ్లో అడుగుతున్నా, ఎవరన్నా పెట్టారా? నేను ముందు విషయం చెప్పట్లే, సంతకం పెట్టారా అంటే ఎవరన్నా పొరపాటు లేపుతారేమో, లేదు తెలియదు అని మాట్లాడుతున్నారు. దారిలో ఈ యాత్ర సందర్భంగా నాలుగు లక్షల మందిని కలిసాను నేను. ఫిఫ్టీన్ డేస్ యాత్ర చేస్తున్నాం, పబ్లిక్లో ఉంటుంటాం కాబట్టి. ఎక్కడైనా ఒక్కరు కూడా సంతకం పెట్టలేదు అంటున్నారు. మరి ఎవరు సంతకం పెట్టలేదు? పల్లెల్లో సంతకం పెట్టలేదు, పట్టణాల్లో సంతకం పెట్టలేదు, ఉద్యోగస్తులు సంతకం పెట్టలేదు, ఉద్యోగం చేయని వాళ్ళు సంతకం పెట్టలేదు, వ్యాపారస్తులు సంతకం పెట్టలేదు, ముఖ్యమైన విద్యార్థులు ఎక్కడ సంతకం పెట్టలేదు, పేదలు సంతకం పెట్టలేదు, లేదా డబ్బున్న వాళ్ళు సంతకం పెట్టలేదు. ఎవరు సంతకం పెట్టకపోతే కోటి సంతకాలు ఎలా వచ్చాయి అనేది ఒక ప్రశ్న. మరి మన రాష్ట్రంలో అన్ని ప్రేతాత్మలు ఆత్మలు తిరుగుతున్నాయా? ఎక్కడ పడితే అక్కడ ఎవరు అడిగితే అక్కడ సంతకాలు పెట్టేస్తున్నాయా? మరి నాకైతే తెలియదు, నాకైతే తెలియదు. దీన్ని నేను విమర్శల కోసం ఇక్కడ ప్రస్తావించట్లా. ఒక నాణ్యమైన వైద్య విద్యని ప్రజలు అందుబాటులో పదహైదు వందల సీట్లని అందుబాటులో తీసుకురావడం కోసం చూస్తున్నాం. యూజీ సీట్స్ని రెండు వందల నలభై పీజీ సీట్స్ని అందుబాటులో తీసుకురావడం కోసం చూస్తున్నాం. గతంలో ఈ తీసి గత ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీ ప్రకారం అయితే హండ్రెడ్ సీట్స్ ఇంటేక్ ఉంటే ఫిఫ్టీన్ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇచ్చిన తర్వాత మిగిలిన eighty five percent fifty percent convener quota, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్లో thirty five percent fifteen percent management convener ఇది ఉండింది. ఇవాళ మేము మేము తీసుకొచ్చిన పాలసీ కారణంగా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన ఆ కోటా ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ తీసేసిన కారణంగా మాకు మనకు అదనంగా ఈ పది కాలేజీలకి రెండు వందల ఇరవై సీట్లు అదనంగా వస్తున్నాయి. అంటే రెండు మెడికల్ కాలేజీలు కొత్తగా వచ్చినట్టే. ఇటువంటి ప్రయత్నాలు చేస్తుంటే దాంట్లో తప్పు పట్టి గతంలో ఏదో కమిషన్ల కోసం పెట్టుకున్నారు కాబట్టి ఈ కాలేజ్ ఈ హాస్టల్ కూడా పూర్తి కాకపోవడానికి ప్రధాన కారణం అదే. నేను బయట చెప్తే బాగుండదు, ఏం వస్తూనే వస్తూనే ప్రభుత్వం మారుతూనే కాంట్రాక్టర్ని పిలిచి డబ్బులు అడిగారు. ఇంతమంది సార్ నేను ఈ రేట్ గిట్టుబాటు కావట్లేదు, ప్రభుత్వం ఏమో రోజు నన్ను రివ్యూ చేసి కట్టమంటుంది, కట్టమంటే మీరు డబ్బులు అడిగితే ఎక్కడంటే డబ్బులు కట్టమా అయితే టర్మినేట్ చేసాం పోవాలి. మీకు డబ్బుల కోసం కమిషన్ కోసం విద్యార్థులు ఉండాల్సిన హాస్టల్ను పూర్తి చేయలేదంటే ఎటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, ఎటువంటి అవినీతి పరులు రాష్ట్రంలో పాలన చేశారనే విషయాన్ని నేను ఇక్కడ ఈ వేదికని రాజకీయాల కోసం ఆడటంలా, కానీ ఈ విషయం తలుచుకుంటే నేను మొదట్లో ఉన్నాను, నాకు చాలా బాధగా కూడా ఉంది లోపల ఉంది. ఎందుకు బాధగా ఉందంటే ఈ చిన్న విషయం కోసం, చిన్న కమిషన్ కోసం, లేదా ఒక గతంలో క్రెడిట్ వేరే వాళ్ళకి పోతుందనే ఒక దీంతో ఒక సంకుచిత మనస్తత్వంతో ఇన్ని సంవత్సరాల పాటు విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం లేకుండా ఇవాళ మంచి చదువు చదువుకోవడానికి మంచి వసతి లేకుండా చేశారు. మళ్ళీ దాన్నే కొనసాగించాలని చూస్తారు. ఆ పప్పులు ఉడకవు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని నిర్మాణం చేయాలనే దిశగా ఇవాళ చేస్తుంది. దాంట్లో ప్రధాన భాగస్వామ్యం మీరే. రేపు మీరే డాక్టర్లు, మీరే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేయాలి. You all know, you all the medical students, there is a direct integral relationship between the health of a individual and economic development of any family or a nation for that matter. అంతే కదా. అనారోగ్యంగా ఉంటే ఎవడు పని చేస్తాడు? అనారోగ్యంగా ఉంటే మన ఉత్పత్తి పెరుగుతున్నా ప్రొడక్టివిటీ పెరగదు. అనారోగ్యం లేకుండా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించాలంటే భవిష్యత్తు మీరే. మనం అందరం లక్ష్యం పెట్టుకున్నాం. మన ముఖ్యమంత్రి గారు మనకు టార్గెట్ పెట్టారు, Swarnandhra Pradesh, Swarnandhra twenty forty seven, a healthy wealthy happy Andhra Pradesh నిర్మాణం చేయాలనేది లక్ష్యం. దీనికి మించి ఇవాళ మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవాళ అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చి దేశంలో పది సంవత్సరాల్లో మీకు తెలిసి ఎన్ని పీజీ సీట్లు యాభై ఆరు ఉంటే యాభై ఆరు వేలు ఉండేవి, ఇవాళ అది కాస్త లక్ష ఇరవై ఎనిమిది వేలకు పోయాయి యూజీ సీట్లు. పీజీ సీట్లు అంటే ముప్పై వేలు ఉండేవి, అవి కాస్త తొంభై వేలు వచ్చాయి. రాబోయే ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు కొత్త యూజీ సీట్లు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో యూజీ సీట్లు ఎన్ని ఉన్నాయో అన్నీ పీజీ సీట్లు తీసుకొచ్చే దిశగా కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆయుష్మాన్ భారత్ తీసుకొచ్చే ఐదు లక్షల రూపాయల దాకా ఇవాళ ఉచితంగా వైద్య సేవ అందించే ప్రయత్నం కారణంగా ఇవాళ అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ లక్ష నలభై ఐదు వేల కోట్లకి తగ్గింది. అదేవిధంగా జనౌషధి తీసుకురావడం వల్ల అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేల కోట్లు తగ్గింది. ఇవన్నీ కాకుండా అనేక రకాలైన వినూత్నమైన కార్యక్రమాలు తీసుకుంటూ stand up India, startup India, make in India, digital India, skill India, clean India, fit India, Khelo India లాంటి అనేక రకాల వినూత్న కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ సంపదను సృష్టిస్తూ వెల్త్ క్రియేట్ చేస్తూ ఇవాళ ఎక్కడో ఫోర్త్ లెవెన్త్ ప్లేస్లో ఉంటున్న మన ఎకానమీని ఇవాళ He could transform the otherwise bankrupt economy into one of the largest economies of the world. We stand at the fourth place now. We are heading towards the third place. By the by twenty forty-seven, by the time we celebrate the centenary of our independence, we will be either number one or number two. That is our target. అందుకని వికసిత భారత్ నిర్మాణం చేయాలంటున్నారు. వికసిత భారత్ నిర్మాణం కావాలంటే ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మించాల్సి ఉంది.